గత 20-25 సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి వాస్తవమా కాదా అని చెప్పి అధైర్యపడుతున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో మనం ప్రస్తుతం ఉన్నాం. వారిని చూస్తుంటే దీన పరిస్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది. వారి ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అని చెప్పి మౌనంగా వారు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. వారికి ఒక భరోసా ఇచ్చి వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి ఇప్పటికే ఉద్యోగస్తులు కోరుకుంటున్నారు. ఎందుకంటే గత 20 సంవత్సరాలుగా ఉద్యోగం చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం, చాలీ చాలని జీతాలతో మా కుటుంబాలను పోషించుకుంటూ ముందుకెళ్తున్నాం, కానీ మాకు ఉద్యోగ భద్రత లేదని చెప్పి ప్రధానంగా ఆరోపిస్తున్నారు. వారు మనతో ఉన్నారు. చెప్పండి, అంటే ఏమైంది అసలు మీ ఉద్యోగం విషయంలో? భరోసా ఇవ్వాల్సిన ప్రభుత్వాలు ఉద్యోగం తీసేసినట్టు తెలుస్తుంది. ఆ విషయంలో మీరు ఏం చెప్తారు?
నా పేరు రాజిరెడ్డి అండి, సిద్దిపేట నుంచి వెళ్ళి. మేము రాష్ట్ర జేఏసీ పక్షాన 2,50,000 మందికి ప్రతినిధిగా ఈరోజు మేము ఇలా సామాజిక పత్రికా మాధ్యమాల్లో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా మాధ్యమాల్లో వచ్చిన దాన్ని కావచ్చు, వాట్సాప్ వేదికగా మా 1,50,000 మంది ఉద్యోగులను తీసివేయడము, 1,20,000 మంది ఉద్యోగులు తీసివేయడం అనేది చెప్పేసి ఇలా పత్రికల్లో వచ్చేసింది. ముందుగల రవాణా మరియు ఎక్సైజు, కమర్షియల్ ట్యాక్స్, కార్మిక శాఖలో ఉన్న వాళ్ళని తీసేస్తున్నాం అన్నట్టుగా ప్రకటన వచ్చేసింది. దాన్ని మేము ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది హేయమైన చర్య. ఇది ఇప్పటితో ఆగకపోతే మా కుటుంబాలన్నీ రోడ్ల పడతాయి. 1,20,000 మందిని తీసేస్తామంటున్నారు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న 6 లక్షల కుటుంబాలు రోడ్ల మీద పడతాయి. 18 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి సర్వీస్ ఇస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అంటేనే ఒక వెన్నుముక. వెన్నుముక అనేది లేకపోతే ఒక మనిషి అయితే ఎట్లా అయితే కుప్పకూలిపోతాడో ప్రభుత్వం కూడా కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అవుట్సోర్సింగ్ ఉద్యోగి లేకపోతే ప్రభుత్వ శాఖలలో ఏ ఫైల్ కూడా కదలదు. ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ పథకాలన్నింటినీ గ్రామ స్థాయి వరకు తీసుకుపోయేది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మాత్రమే. ఇలా అవుట్సోర్సింగ్ ఉద్యోగులనే విస్మరించే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని మా దృష్టికి వచ్చింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రభుత్వము మా యందు దయతలిచి మమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాము. ఒకవేళ మమ్మల్ని అందరినీ తీసివేసే విధంగా ప్రయత్నాలు నిజంగానే జరుగుతున్నాయని చెప్పేసి అనుకుంటే మాత్రం మేము ఈ మరో తెలంగాణ ఉద్యమాన్ని, గతంలో తెలంగాణ ఉద్యమాన్ని అయితే ఎట్లయితే సకల జనుల సమ్మె మరియు సాగరహారము, వంట వార్పు కార్యక్రమాల తర్వాత 12 సంవత్సరాలు ఉద్యోగం చేసి తెలంగాణను ఎట్లయితే సాధించుకున్నామో అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులని కాపాడుకునే విధంగా మా ఉద్యమాలు ఉంటాయి. మరో తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిన వాళ్ళు కాకుండా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాము. ప్రభుత్వం వెంటనే ఇట్లాంటి చర్యలు ఏమన్నా ఉంటే తక్షణమే వాపసు తీసుకోవాలి. ఈ చర్య మీద పునరాలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారికి మేము అందరము గతంలో ఎలక్షన్స్ ముందు కూడా ఖచ్చితంగా మా 6 లక్షల కుటుంబాల ఓట్లు వేసి మేము మద్దతు తెలుపుతామని చెప్పేసి మా రాష్ట్ర జేఏసీ పక్షాన మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదే హక్కుతోటి ఇలా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాము. మా ఉద్యోగాలను పోకుండా కాపాడుతూ ఉద్యోగ భద్రతను ఇచ్చి మా కుటుంబాలను రోడ్డు పాలు చేయకుండా కాపాడాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ అవకాశాన్ని మేము సద్వినియోగపరుచుకుంటాము. Thank you very much.
అంటే మీరు చెప్పండి, భద్రత లేకపోవడం ఎవరికైనా ఆశ్చర్యం కలిగించే విషయం. ఇప్పుడు తీసేస్తారని చెప్పి అంటున్నారు కాబట్టి మీరేం చెప్తారు ఆ విషయంలో?
సార్, గతంలో ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి మేము వేరే దగ్గర ఎక్కడైనా పనికి వెళ్తే అక్కడ ఆ పనిని నేర్చుకొని స్వతహాగా ఏదన్నా ఒక డెవలప్ చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు 15, 17, 18 సంవత్సరాలుగా మేము ఇక్కడే పనిచేస్తూ ఇక్కడే ఉంటున్నాము. మమ్మల్ని ఇప్పుడు తీసేయడం వల్ల మా కుటుంబాలన్నీ రోడ్ల పడే పరిస్థితి కనబడుతుంది. గతంలో ఏదైతే తెలంగాణ ఉద్యమం అప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మా యొక్క జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి మేము ఆ రోజు ఎంతో ఎదురు చూసాము. కానీ గత గవర్నమెంట్ మమ్మల్ని ఎలాగో పట్టించుకోలేదు. కనీసం ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని పట్టించుకుంటుందేమో అన్న ఆశతోని మేము ఎంతో ఎదురు చూస్తున్నాం. కానీ ఈరోజు వచ్చినటువంటి మీడియా మాధ్యమాలలో లేదంటే వాట్సాప్లలో వస్తున్నటువంటి వదంతాలకు మేము ఈరోజు ముక్తాకంఠంగా మేము ఖండిస్తున్నాం. దయచేసి ఏదైతే ఈ వస్తున్నటువంటి అపోహలు ఉన్నాయో వీటిని వెంటనే తక్షణమే ఏదైనా ఆలోచన ఉన్నట్టుంటే పునరాలోచన చేసి మా యొక్క జీవితాలలో అన్ని వెలుగులు నింపాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఈ చేరవేయాలని చెప్పేసి ఈ RTV తరఫున మీకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
అంటే చాలీ చాలని జీతాలతో మీరు ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నారు. గతంలో 1000 రూపాయలు రాని పరిస్థితి ఉన్నప్పుడు కూడా మీరు ఉద్యోగంలోకి ఎక్కినట్టు తెలుస్తుంది. ఆ విషయంలో తీసేస్తారని చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఆ విషయంలో?
నమస్తే అండి, నా పేరు సునీత. మేము ట్రెజరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. గత 20 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నానండి నేను ఈ డిపార్ట్మెంట్లో. ఇప్పటికీ నేను ఒక 3,000 రూపాయల నుంచి ఇప్పటికీ ఒక మాకు 19,500 అండి మా జీతము. అయినా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే మెయిన్గా ఇంతమందిని తీసేస్తే రోడ్డున పడతారండి అందరూ. చాలా చాలి చాలని సమస్యలతో చాలా ఇదవుతున్నారు అందరూ. కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలంటే ముఖ్యంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఈ విషయంలో ప్రభుత్వం మా మీద కొంచెం కనుసన్నల్లో చూసుకొని మమ్మల్ని ఇలాంటి వాళ్ళని అందరినీ ఎవరిని కూడా తీసేయకుండా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నామండి.
ఓకే. అంటే కుటుంబం విషయంలో చూసుకున్నట్టే చిన్న భిన్నమయ్యే అవకాశం ఉంది.
మెయిన్గా
చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నారు. మరీ ఉద్యోగం పోతే మళ్ళీ రోడ్డున పడే అవకాశం ఉంటుంది.
మళ్ళీ
కాబట్టి ఆ విషయంలో జిల్లా యంత్రాంగానికి ఏం రిక్వెస్ట్ చేస్తారు చివరగా?
జిల్లా యంత్రాంగం వారు మాకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నామండి. ఇక్కడ మేము ఇన్నేళ్ళుగా వర్క్ చేస్తున్నందుకు మాకు అసలు ఇంత, ఎందుకంటే ఇప్పుడు ఏ డిపార్ట్మెంటు అనేది ఇప్పుడు చెప్పారు ఒక 3-4 డిపార్ట్మెంట్ల పేరు, కాకపోతే ఇది అందరికీ ఎఫెక్ట్ పడే విధంగా చూపిస్తున్నారు పత్రికలో వచ్చిన విధంగా అయితే. కాబట్టి మాకు హెల్ప్ చేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి. మెయిన్గా అయితే మా ఉద్యోగాలను తీసేయకుండా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అందరూ అన్ని కుటుంబాలు రోడ్డున పడితే చాలా ఇబ్బందిగా ఉంటుందండి ఈ విషయం.
అంటే కొత్తగా కొలువైన ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ వేస్తా అని చెప్పి అంటున్నారు తప్ప అటువంటిది కాకుండా ఉన్నటువంటి ఉద్యోగస్తులుగా 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మాకు భద్రత కల్పించాల్సి పోయి తీసేస్తారని చెప్పి అపోహలు వస్తున్నాయి. దీనికి స్వస్తి పలకాలి, ఖచ్చితంగా మాకు న్యాయం చేసే విధంగా ఉండాలి. ఎందుకంటే మా కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను పర్మనెంట్ చేసే విధంగా చూడాలని చెప్పి ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.